ఆర్ఓఆర్ చట్టంలో ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కొత్త ఆర్ఓఆర్ చట్టం ఉంది. ఇది కొంచెం భిన్నంగా ఉంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఇంతకు మునుపున్న ఆర్ఓఆర్ చట్టం, ఇప్పుడు ఆంధ్రాలో అమల్లో ఉన్న ఆర్ఓఆర్ చట్టం. ఆర్ఓఆర్ చట్టం ఏమంటుంది? పాస్ పుస్తకాలకు సంబంధించి కానీ భూమి రికార్డులకు సంబంధించి కానీ వివాదం ఉన్నట్లయితే ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు, జాయింట్ కలెక్టర్ దగ్గర సెక్షన్ 9 ప్రకారం రివిజన్ పిటిషన్ వేసుకోవచ్చు. మ్యూటేషన్ చేసే అధికారాలు తహసీల్దార్కు ఉంటాయి, అప్పీల్ అధికారాలు ఆర్డీఓకు ఉంటాయి, రివిజన్ అధికారాలు జాయింట్ కలెక్టర్కు ఉంటాయి. 2012 తర్వాత రివిజన్ అధికారాలు జాయింట్ కలెక్టర్తో పాటు ఆర్డీఓ కూడా కట్టబెట్టడం జరిగింది. ఎవరికైనా భూ వివాదాల అభ్యంతరాలు మ్యూటేషన్ మీద ఉన్నట్లయితే ఆర్డీఓకి అప్పీల్ చేసుకొని ఆ తర్వాత జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్కి వెళ్ళాలి తప్ప ఆర్డీఓ ఇచ్చిన తీర్పు మీద నేరుగా హైకోర్టుకు రాకూడదు. తమకు ఇతరత్రా పరిష్కార మార్గాలు ఉన్నప్పుడు హైకోర్టు జోక్యం చేసుకోదు అని తీర్పు ఇవ్వటం జరిగింది. సారాంశం ఏంటంటే ఆర్డీఓ తీర్పు కనుక ఇస్తే దాని మీద జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా న్యాయం జరగకపోతేనే హైకోర్టుకు రావాలి అనేది ఈ తీర్పు యొక్క సారాంశం. ఇక మూడవ తీర్పు ఇది రిజిస్ట్రేషన్లకు సంబంధించి, రిజిస్ట్రేషన్ చట్టానికి సంబంధించి. మనం భూములకు సంబంధించి దస్తావేజులు రాసుకున్నప్పుడు అది కొనుగోలు పత్రం కావచ్చు, దానపత్రం కావచ్చు, భాగ పంపకాల పత్రం కావచ్చు, మరేదైనా దస్తావేజు కావచ్చు. ఒకసారి దస్తావేజుని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం కోసం రిజిస్ట్రేషన్ వెళ్ళిన తర్వాత సబ్ రిజిస్ట్రార్ గారు దాన్ని రిజిస్ట్రేషన్ చేసి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీ తీసుకొని దస్తావేజు రిజిస్ట్రేషన్ చేసి కాగితాలు వెనక్కిస్తారు, వారి రిజిస్టర్లో నమోదు చేసుకుంటారు. అది ప్రక్రియ. ఇక్కడ ఏదైనా ఒక కారణంతో సరి అయిన ప్రక్రియ జరగకపోవటం వల్లనో, స్టాంప్ డ్యూటీ డెఫిషియన్సీ ఉండటం వలన, రిజిస్ట్రేషన్ ఫీ కట్టాల్సినంత కట్టకపోతే ఆ రిజిస్ట్రేషన్ని పెండింగ్లో పెట్టే అధికారం సబ్ రిజిస్ట్రార్కు ఉంటుంది. దస్తావేజును స్వీకరిస్తారు, రిజిస్ట్రేషన్ పూర్తి చేయకుండా దాన్ని పెండింగ్లో ఉండొచ్చు. ఎంతకాలం పెండింగ్లో ఉంచొచ్చు అంటే అది ఎంతకాలమైనా పెండింగ్లో ఉంచుకోవడానికి అధికారాలు ఉన్నాయి, దానికి లిమిటేషన్ ఏమీ లేదు. ఎంతకాలం తర్వాత అదైతే డెఫిషియన్సీ ఉందో అది పూర్తి చేస్తే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ లోపల ఆ దస్తావేజు రద్దు కాదు అనేది ఈ తీర్పు సారాంశం. రెండు అంశాలు, పెండింగ్లో ఎంతకాలం ఉంచుకోవచ్చు అని దానికి లిమిటేషన్ లేదు. ఆ పెండింగ్లో ఉంది కాబట్టి ఈ దస్తావేజులో ఉన్న అంశాలు రద్దు కావు, ఆ అగ్రిమెంట్ వ్యాలిడ్గానే ఉంటుంది అని చెప్పి గౌరవ హైకోర్టు ఇచ్చిన మరొక తీర్పు. ఇది గత నెల 2 నెలల్లో రెండు హైకోర్టులు భూములకు సంబంధించిన ఇచ్చిన తీర్పులలో ముఖ్యమైనవి మీ ముందు ప్రస్తావించడం జరిగింది.